నుండి దైవవాక్యాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త పదవ అధ్యాయము, లూకా సువార్త పదవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి చదువుదాం. మరియు లేదా ఐదవ వచనం చదువు తల్లి. త్రోవలో ఎవరినైనాను కుశల ప్రశ్నలు అడగవద్దు. మీరు ఏ ఇంటనైనాను ప్రవేశించినప్పుడు ఈ ఇంటికి సమాధానమగునుగా కానీ మొదట చెప్పుడి. సమాధాన పాత్రుడు అక్కడ నుండిన ఎడల మీ సమాధానము అతని మీద నిలుచును, లేని ఎడల అది మీకు తిరిగి వచ్చును. వారు మీకిచ్చు పదార్థములను తినుచు త్రాగుచు ఆ ఇంటిలోనే ఉండుడి. పనివాడు తన జీతమునకు పాత్రుడు. ఇంటింటికి తిరగవద్దు. మరియు ఏ పట్టణములోనైనా ప్రవేశించినప్పుడు వారు మిమ్మల్ని చేర్చుకుంటే మీ ముందర పెట్టినవి తినుడి, అందులోనున్న రోగులను స్వస్థపరచుడి. దేవుని రాజ్యము మీ దగ్గరికి వచ్చిన్నదని వారితో చెప్పుడి. చాలు. నా ప్రియమైనటువంటి వారులారా, ఇక్కడ యేసుప్రభు వారు శిష్యులను లోకంలోనికి పంపుతున్నటువంటి సందర్భం. యేసుప్రభు వారు శిష్యులను లోకంలోనికి పంపుతూ is giving two commandments. అదేంటి అంటే, ఒకటి ఇంటిని గురించి మాట్లాడుతున్నాడు, రెండు పట్టణమును గురించి మాట్లాడుతున్నాడు. ఇంటిలోనికి ప్రవేశించే దాని గురించి మాట్లాడుతున్నాడు, పట్టణంలోనికి ప్రవేశించే దాని గురించి మాట్లాడుతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంటిలోనికి ప్రవేశించినప్పుడైనా పట్టణంలోనికి ప్రవేశించేటప్పుడైనా and what purpose they are going అన్నది ఇంపార్టెంట్. వారు దేని నిమిత్తము వెళ్తున్నారంటే యేసు నామమున వారు వెళ్తున్నారు, ప్రభు నామములో వారు వెళ్తున్నారు, సువార్త నిమిత్తము వారు వెళ్తున్నారు, దేవుని నిమిత్తము వారు వెళ్తున్నారు. అలా వెళ్తున్నప్పుడు వారికి ప్రభువు చెప్తున్న మాట ఏంటంటే, మీరు ఏ ఇంటిలోనికైనా ప్రవేశించినప్పుడు ఆ ఇంటిలోనికి వారు మిమ్మల్ని చేర్చుకుంటే మీరు ఏం చేయాలి మొట్టమొదట అంటే, నాకు కుర్చీ ఎక్కడుంది, నేను ఎక్కడ పనుకోవాలి, ఇంటిలో నాకు సౌకర్యాలు ఎక్కడున్నాయి, ఇవి కాదు మీరు ఎతకాల్సింది.
ఒక ఇంటిలోనికి ప్రవేశించినప్పుడు ఆ ఇంటిలో ఉన్నటువంటి మనుషులను, వారి ఆర్థిక స్థితినో, వారి పలుకుబడినో, వారి కీర్తినో ఇవేవి మీరు చూడొద్దు. మీరు ఏమి చూడాలి అంటే మొదట ఆ ఇంటిలోనికి వెళ్ళిన వెంటనే మీరు చేయవలసిన మొట్టమొదటి పని ఏంటంటే ఆ ఇంటికి మీరు సమాధానము పలకండి. మీరు సమాధానాన్ని ఆ ఇంటికి పలకండి. That is what your work. మీరు సమాధానము పలికిన తర్వాత సమాధాన పాత్రుడు అక్కడ ఉంటే సమాధానం ఆ ఇంటిలో నిలిచి ఉంటుంది. సమాధాన పాత్రుడు అక్కడ లేకపోతే మీ సమాధానము మరలా మీ దగ్గరకు వచ్చేస్తుంది. నా ప్రియమైనటువంటి వారలారా ఆలోచించేయండి. ఒక ఇంటిలో దేవుని సమాధానము నిలిచి ఉండాలన్నా, ఒక వ్యక్తి హృదయములో దేవుని సమాధానము నిలిచి ఉండాలన్నా, ఒక పట్టణములో దేవుని సమాధానము నిలిచి ఉండాలన్నా దేవుడు సమాధానాన్ని ఎప్పుడు అందుబాటులో ఉంచి ఉంటాడు. ఎప్పుడు దేవుడు మనకు సమాధానాన్ని పంచుతూనే ఉంటాడు. ఎప్పుడు ఆయన సమాధానాన్ని ఇవ్వాలని కోరుకునేటువంటి దేవుడు. అయితే అర్హుడు ఉన్నాడా లేదా అన్నది ప్రశ్న. ఆ సమాధాన పాత్రుడు అక్కడ ఉన్నాడా లేదా అన్నది ప్రశ్న. ఆ సమాధానము అనుభవించేటువంటి యోగ్యుడు ఉన్నాడా లేదా అన్నదే ప్రధానమైనటువంటి ప్రశ్న. మనుష్యులందరికీ యేసు ప్రభుల వారు సమాధానము ఇచ్చుటకు ఆశ కలిగిన వాడై ఉన్నాడు. నీకు నీ కుటుంబానికి దేవుడు సమాధానమునిచ్చుటకు కోరిక కలిగిన వాడై ఉన్నాడు. అందుకనే శిష్యులు లోకంలోనికి పంపుతున్నప్పుడు ప్రతి ఇంటిలోనికి వెళ్ళిన వెంటనే ఆ ఇల్లు ఏది అన్నది దేవునికి ముఖ్యం కాదు. వారు అన్యుడా, యూదుడా, నమ్ముకున్నవాడా, నమ్ముకొనని వాడా, త్రాగుబోతా, తిండిపోతా, ఐశ్వర్యవంతుడా, దరిద్రుడా, ఏ మతము, ఏ కులము, ఇవేవి లెక్కలోనికి రావు. లెక్క ఏంటి అంటే ఇంటిలోనికి వెళ్ళిన వెంటనే ఆ ఇల్లు ఏదైనా సరే, ఆ ఇల్లు ఏదైనా సరే మీరు ఆ ఇంటికి ఏం చేయాలంటే సమాధానమును ప్రకటించాలి. సమాధానము ప్రకటిస్తే సమాధాన పాత్రుడు అక్కడ ఉంటే ఆ ఇంటిలో సమాధానము నిలిచి ఉంటుంది అన్నాడు. సమాధానము నిలిచి ఉండేదానికి దైవ సేవకుడి యొక్క మాటలో శక్తి ఉంది. దైవ సేవకుడు సమాధానాన్ని ప్రకటించినప్పుడు ఎస్ ఖచ్చితంగా సమాధానము విడుదలవుతుంది అని ఈ వాక్యాన్ని బట్టి మనం ఆధారం చేసుకోవచ్చు. దైవ సేవకుడు ఏ ఇంటికైనా సమాధానాన్ని ప్రకటిస్తే ఆ ఇంటికి ఖచ్చితంగా సమాధానము విడుదలవుతుంది. మరి ఎందుకు కొన్ని సందర్భాలలో ఆ సమాధానము పనిచేయదు అంటే you are not capable or you are not able. ఆ సమాధానము నీ యొద్ద నిలిచి ఉండేదానికి నీవు బహుశా పాత్రునివిగా లేవు. చూడండి, లోతు సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నాడు. సొదొమ గొమొర్రా పట్టణాలను పాడు చేయడానికి దూతలు అక్కడికి పంపబడ్డారు. పంపబడినప్పుడు లోతు వారి యొద్దకు వెళ్ళి, అయ్యలారా నా ఇంటిలోనికి వచ్చి ఉండండి అన్నాడు. వారు ఆ ఇంటిలోనికి వెళ్ళినప్పుడు వారు చేసిన పని ఏంటో తెలిసిన లోతు లోతు కుటుంబాన్ని ఉపద్రవంలో నుండి తప్పించారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
అంత మాత్రమే కాదు, రాహాబు అనే వేశ్య, రాహాబు అనేటువంటి వేశ్య ఆ పట్టణం యెరికో పట్టణంలోనికి వెళ్ళినప్పుడు ఆమె వారిని చేర్చుకుంది. వారిని చేర్చుకుంది. వారు ఏం చెప్పారంటే, అమ్మ నీ ఈ పట్టణం అంతా పాడైపోతుందేమో కానీ నీవు నీ ఇంటి వారు, నువ్వు ఎవరిని పిలుచుకుంటావో వారందరికీ శాపము రాదు, వారు ఇక్కడ మా చేత లయపరచబడరు, అందు నిమిత్తము నువ్వు ఎర్రటి దారాన్ని కిటికీకి కట్టి ఉంచు అని చెప్పారు. వారు చెప్పిన మాట ప్రకారంగా ఆమె చేసినప్పుడు అందరూ యెరికో పట్టణం మొత్తము పాడైపోయింది. కానీ రాహాబు వేశ్య వాస్తవానికి ఎవరు రాహాబు? నీతిమంతురాలు కాదు, ప్రార్థనా పరురాలు కాదు, యోగ్యురాలు కాదు. కానీ ఆమె చేసిన మాట ఏంటంటే, వారు చెప్పినప్పుడు ఆ సమాధానాన్ని పొందుకునే దానికి తగినట్టుగా ఆమె ప్రవర్తించింది. ఆ రీతిగా ఆ సమాధానము నిలుపుకునే రీతిగా తన జీవితాన్ని మార్చుకుంది. దేవుని యొక్క సమాధానం పొందుకునేటకు ఏ మనుషుడు యోగ్యుడు పాత్రుడు కాడు. But God will give chance. దేవుడు అవకాశాన్ని కల్పిస్తాడు, దేవుడు అర్హతను కల్పిస్తాడు, దేవుడు మార్గాన్ని తెరుస్తాడు. దేవుడు మార్గాన్ని తెరిచినప్పుడు, అర్హతను నీకు ఇచ్చినప్పుడు నువ్వు వెంటనే ఏం చేయాలంటే you should capture it. దాన్ని గట్టిగా నువ్వు పట్టుకోవాలి, ఆ సమాధానాన్ని నువ్వు పట్టుకోవాలి. ఎప్పుడైతే ఆ సమాధానం నువ్వు ఆ రీతిగా పట్టుకుంటావో ఆ సమాధానము నీ ఇంటిలో నిలిచి ఉంటుంది. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈరోజు చాలా మందికి సమాధానమే ప్రధానమైన కొరత. ఈ లోకములో ఎక్కువ కొరత డబ్బుకి కాదు. డబ్బు ఏదో ఒక రీతిగా మనిషికి సమకూర్చబడుతుంది. డబ్బు ఉన్నవానికైనా డబ్బు లేని వానికైనా సమస్య ఏంటో తెలిసిన that is peace. సమాధానము లేదు. సమాధానము లేనప్పుడు అనేక సార్లు మనుషులు నిందిస్తుంటారు, మనుషులు తృణీకరిస్తూ ఉంటారు. వారిని వీరిని గురించి అభిప్రాయాలు వెళ్ళబురుస్తూ నా సమాధానాన్ని పాడు చేశాడు, నా ఇంటిని పాడు చేశాడు, నా హృదయాన్ని పాడు చేశాడని మనుషుల పైన నెపాన్ని మోపుతూ ఉంటాం. But Bible is very clear. నీవు సమాధాన పాత్రుడు అయితే నీ సమాధానము ఏ మనుషుడు దొంగలించలేడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ ఇంటిలో కానీ నీ హృదయములో కానీ సమాధానము నిలుపుకోవలసిన బాధ్యత అది నీదే, అది నీదే. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదహైదవ వచనం. కొలస్సీయులకు రాసిన పత్రిక, క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీరు ఒక్క శరీరముగా పిలువబడి చాలు. ఇందుకొరకే you are called to united with body. యేసుక్రీస్తు శరీరముతో ఒక్క శరీరముగా నీ ఉండుటకు పిలువబడ్డావు. ఎందుకు పిలువబడ్డావు అంటే బైబిల్ గ్రంథం చెప్తుంది, క్రీస్తు అనుగ్రహించు సమాధానము. ఎవరిచ్చే సమాధానము?
నీకు సమాధానాన్ని ఇచ్చేది నీ భర్త కాదు, నీకు సమాధానాన్ని ఇచ్చేది నీ పిల్లలు కాదు, నీకు సమాధానాన్ని ఇచ్చేది నీ భార్య కాదు. నీకు సమాధానము ఈ లోకములో ఏ మనుషుని దగ్గర నుండి అయినను, ఏ వస్తువు దగ్గర నుండి అయినను, ఏ ఉద్యోగము నుండి అయినను, ఏ ఐశ్వర్యంలో నుండి అయినను సమాధానము దొరకనే దొరకదు. సమాధానము ఇచ్చేవాడు దేవుడే తప్ప మనుషుల్లో వస్తువులో లోక సంబంధమైనది కాదు. అందుకనే క్రీస్తు అనుగ్రహించు సమాధానం అంటున్నాడు. చాలా మంది ఉద్యోగం కొరకు చాలా తాపత్రయపడతారు. ఎప్పుడు? ఉద్యోగం లేనప్పుడు. ఉద్యోగం వచ్చిన తర్వాత ఏమంటారంటే, ఈ ఉద్యోగం చేసేదానికి మాకు అలుపు, ఈ ఉద్యోగంలో మాకు ప్రయాస, ఈ ఉద్యోగంలో ఎప్పుడూ ఉద్యోగమే, ఉదయం లేస్తే ఉద్యోగం, రాత్రి వచ్చేదానికి ఎప్పుడో టైం అవుతుంది. ప్రతి ఆ అంతకు మునుపు ఎంత తాపత్రయపడ్డాడు ఆ ఉద్యోగం కొరకు. అక్కడికి తిరిగాడు, ఆ కంపెనీ అన్నాడు, ఈ కంపెనీ అన్నాడు, ఆ మనిషిని పట్టుకున్నాడు, ఈ మనిషిని పట్టుకున్నాడు, వారి దగ్గరికి వెళ్ళి వీరి దగ్గరికి వెళ్ళి తీరా ఉద్యోగం తెచ్చుకొని ఉద్యోగం ద్వారా డబ్బులు సంపాదిస్తున్నప్పటికీ ఆ మనిషి ఏమంటాడంటే, ఈ ఉద్యోగం వలన మాకు విసుగు, ఎప్పుడు పని. అంటే ఏంటి, నువ్వు అంత కష్టపడి తెచ్చుకున్న ఉద్యోగం నీకు సమాధానాన్ని ఇవ్వట్లేదా అంటే, yes, it is not giving. అది నీకు డబ్బులు ఇస్తుంది కదా, డబ్బులు ఇస్తుంది కానీ సమాధానాన్ని ఇవ్వట్లా. డబ్బులుంటే సమాధానం ఉండదు అంటే, ఎస్, నీకున్న డబ్బు, నీకున్న చదువు, నీకున్న అందము, నీకున్న ఆస్తో, నీకున్నటువంటి వ్యాపారము, ఇదేది నీకు సమాధానాన్ని ఇవ్వలేదు. నీకు సమాధానం ఇవ్వగలిగిన వారు ఎవరైనా ఈ లోకంలో ఉన్నారు అంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, తర్వాత దేవుని యొక్క వాక్యము మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్యమే నీకు సమాధానాన్ని ఇస్తుంది. నీ వాక్యము నా బాధలలో నాకు నెమ్మదిని కలుగజేస్తుంది. నీకు సమాధానము దొరికేది యేసుక్రీస్తు వారి దగ్గరే. అయితే దేవుడు నీకు సమాధానం ఇస్తాడంట. అయితే ఆ సమాధానము నీలో పాలించే విధంగా నువ్వే చేసుకోవాలి. అదే మరలా చదువుతారన్నమాట. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదహైదవ వచనం, క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములో ఏలుచుండనీయుడి. Let it be rule your heart. నీ హృదయాన్ని పాలించునట్టుగా, నీ హృదయాన్ని ఏలునట్టుగా నీవు అవకాశం ఇవ్వాలి. ప్రభు సమాధానాన్ని ఇస్తాడు, ప్రభు సమాధానాన్ని ప్రకటిస్తాడు, ప్రభు సమాధానాన్ని విడుదల చేస్తాడు. అయితే ఆ సమాధానము నీ హృదయాన్ని ఏలే విధంగా ఏలే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. ఆ హృదయము నీ ఆ సమాధానము నీలో నిలిచి ఉండినట్టుగా ఆ మార్గమును సిద్ధపరచుకోవాల్సింది నీవే. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనం. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనం. సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించును గాక, ప్రభు మీకందరికీ తోడైయుండును గాక. చాలు. సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేత మీకు సమాధానం అనుగ్రహించును గాక. ప్రతి విధమును, ప్రతి సమయంలో నువ్వు whatever the situation, whatever the circumstances, నీ చుట్టూ ఉన్న పరిస్థితులు, చర్యలు ఏవైనా, నీ చుట్టూ ఎటువంటి వాతావరణం ఉన్నా, నువ్వు ఎక్కడ ఉన్నా ప్రభు ఏం చేయగలడంటే నీకు సమాధానాన్ని ఇవ్వగలడు. You can take peace from God. దేవుని యొద్ద నుండి నీవు సమాధానమును పొందుకోగలవు. దేవుని యొద్ద నుండి నీవు నెమ్మదిని పొందుకోగలవు. దేవుని యొద్ద నుండి నీవు ఆదరణను పొందుకోగలవు. ఏ రీతిగా ఇస్తాడు దేవుడు సమాధానం అంటే ప్రతి విధము చేత. నీకు ఏ విధమైన సమాధానము కావాలో ఆ విధమైన సమాధానాన్ని ప్రభు ఇవ్వగలడు. దేవుడు నిన్ను సమాధానముతో నింపలేని సమయము, నిలుపలేని సందర్భము, నిలుపలేని దినము ఒక్కటి కూడా లేదు. నా ప్రియులరా, దావీదు అరణ్యములో ఉన్నప్పుడు దావీదు దావీదుతో ఉన్నటువంటి వారు వేరే యుద్ధానికి వెళ్ళారు. వెళ్ళి వారి గుడారాలను వచ్చే లోపల వారి గుడారాలను వేరొక రాజ్యము వారు వచ్చి చెరపట్టుకుని తీసుకొని పోయారు. ఎవరెవరిని తీసుకొని పోయారు? భార్యను తీసుకెళ్లారు, పిల్లల్ని తీసుకెళ్లారు, ఆస్తిని ఐశ్వర్యాన్ని తీసుకెళ్లారు. అంత మాత్రమేనంటే వారు కాపురం ఉన్న పట్టణాన్ని వారు అగ్గిపెట్టి కాల్చేశారు, నిప్పుతో కాల్చేశారు. అక్కడంతా కాలిపోయింది. ఇప్పుడు దావీదు దగ్గర ఎవరు లేరంటే భార్యలు లేరు, పిల్లలు లేరు, ఆస్తి ఐశ్వర్యము కూడా లేదు, అందరూ వెళ్ళిపోయారు. ఇప్పుడు దావీదుతో పాటు ఉన్నది ఎవరు అంటే దావీదుతో పాటు ఉన్నటువంటి కొంతమంది జనము. ఇప్పుడు ఎప్పుడైతే ఈ సందర్భాన్నంతా వారు చూశారో దీనికి కారకుడు దావీదే. దావీదే మన కుటుంబాలను పాడు చేశాడు, దావీదే మన భార్య పిల్లలు అపహరించబోయేదానికి గల కారణం అని చెప్పి దావీదును రాళ్ళు రువ్వాలనుకున్నారంట. సూటిపోటి మాటలతో వారు హింసించారు, తిరుగుబాటు చేశారు. ఇప్పుడు దావీదు చుట్టూ ఉన్నటువంటి ఆ ప్రజలు కాస్త కూడా ఏమైపోయారంటే వ్యతిరేకులైపోయారు. ఒకవైపు భార్య పిల్లలు లేరు, ఆస్తి ఐశ్వర్యము లేదు, తోడుగా ఉండవలసిన వీరేమో నానా మాటలు మాట్లాడి దావీదును బాధ పెడుతున్నారు. ఆ సమయంలో బైబిల్లో రాయబడిన మాట అంటే ఏడ్చుటకు శక్తి లేనంతగా దావీదు కృంగిపోయాడు, నీరసించిపోయాడు, బలహీన పడిపోయాడు, తొందరల మధ్య చిక్కుకొని పోయాడు. అయితే దావీదు చేసిన మాట ఏంటో పన్నెండో తెలిసిన ప్రభువును ఆశ్రయించాడు, దేవుణ్ణి ఆశ్రయించాడు. ఏఫోదును తెమ్మన్నాడు. ఏఫోదును తెచ్చుకొని తనకు సమాధానము ఇవ్వగలిగిన, తనకు నెమ్మదినివ్వగలిగిన, తనకు క్షేమమునివ్వగలిగిన, తన జీవితాన్ని కట్టగలిగిన, అంతటి బంధకాల మధ్య కూడా, అంతటి ప్రతికూలతల మధ్య కూడా, అంతటి చింత మధ్య కూడా మరలా తన హృదయంలో సమాధానాన్ని నింపగలిగిన దేవుని వైపుకు తిరిగాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని సన్నిధిలోనికి వెళ్ళి, ప్రభువా నువ్వు నాకు సహాయం చేస్తావా, ప్రభువా నీవు నాతో కూడా వస్తావా? ప్రభువా నా చుట్టూ ఎవ్వరు లేరు, ఒంటరిగా మిగిలిపోయాను, ఇప్పుడు నాతో నువ్వు ఉంటావా? ఇప్పుడు నా వెంబడి నువ్వు వస్తావా? నాకు సహాయం చేస్తావా అని మొరపెట్టాడు, ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? దావీదు నువ్వు వెళ్ళు, నీతో కూడా నేను వస్తా, నీవు కోల్పోయినవి నీకు ఇస్తా. ఏ సందర్భంలో చెప్పాడో తెలుసా? When he is alone, తన హృదయం నిరాశతో ఎండిపోయింది, తన మనసంతా చీకటితో నింపబడిపోయింది. వాస్తవానికి ఆ మనిషి ఎంత మాత్రము ఓదార్పు, నెమ్మది, సమాధానము లేనటువంటి ఘోరమైన దుస్థితి. ఆ స్థితిలో సమాధానకర్తయగు దేవుడు యొద్దను సమాధానాన్ని తెచ్చుకునేలాగున దావీదు మొరపెట్టాడు. ఈరోజు మనుషులకి ఎందుకు సమాధానము లేదు? ఈరోజు కుటుంబాలలో ఎందుకు సమాధానము లేదు? ఎందుకు నెమ్మది లేకుండా చింతలతో చింతాక్రాంతులై దుఃఖిస్తున్నారు? Because సమాధానకర్తయగు దేవుణ్ణి విడిచిపెడుతున్నాం. అందుకని పౌలు భక్తుడు ఫిలిప్పీ సంఘంతో అంటాడు, ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం చదువుతారా? ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడు. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. చాలు. సమస్త జ్ఞానమునకు మించిన ఎవరి సమాధానం ఇది? దేవుని సమాధానము మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉంటది అంటున్నాడు. మీరు ఏ హృదయ ఆలోచనలతో అయితే మీ సమాధానాన్ని కోల్పోతున్నారో, ఏ చింత మీలో ఉన్న సమాధానాన్ని హరించి వేస్తుందో, అది మీ హృదయంలోనికి చొరపడకోకుండా, అది మీలో ఉన్న సమాధానాన్ని దొంగలించనేయకోకుండా, మీలో ఉన్న దేవుని ఆశీర్వాదమైన సమాధానాన్ని దుష్టుడు ఎత్తుకొని పోకోకుండా దేవుడు తన జ్ఞానముతో కాపలా ఉంచుతాడంట మీ హృదయానికి. మీ హృదయంలో ఉన్న సమాధానాన్ని దొంగలించబడకోకుండా దేవుడు దాని చుట్టూ కంచె వేస్తాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుడు మాకు ఎందుకు ఇవ్వట్లేదు పాస్టర్ గారు అంటే, బైబిల్లో దేవుడు సమాధానాన్ని కాపలా కాస్తాడు. అయితే కాపలా కాసే విధంగా నువ్వు చేయవలసిన చర్య ఒకటి ఉంది. ఏంటో తెలుసా? ఆరో వచనం, ఆరో వచనం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఆరో వచనం. దేనిని గూర్చి చింతపడకుడి, కానీ ప్రతి విషయమును ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియచేయుడి. అప్పుడు అని రాయబడింది కదా. అప్పుడు అంటే అర్థం ఏంటి? ఎప్పుడు? నీకు ఎప్పుడు దేవుడు జ్ఞానాన్ని ఇస్తాడు? నీకు ఎప్పుడు దేవుడు సమాధానాన్ని ఇస్తాడు? నీకు ఎప్పుడు దేవుడు నీ హృదయానికి కావలి ఉంటాడు అంటే, నీవు చింతపడ్డము ఆపేసి ఆ చింతకు విషయమైన కారణాన్ని ప్రార్థనా విజ్ఞాపన చేత, ప్రార్థనా విజ్ఞాపన చేత, yes whatever the situation, ఏదైనా శ్రమ ఏదైనా కావచ్చు, నీ హృదయ అంతరంగ రోగము ఏదైనా కావచ్చు, మనుషులు దూషిస్తుండొచ్చు, నీ జీవితంలో పొరపాట్లు జరిగి ఉండొచ్చు, నీ జీవితంలో నష్టపోయి ఉండొచ్చు, అవమానంతో కూరుకుపోయి ఉండొచ్చు, నీ వారు నిన్ను మోసం చేస్తుండొచ్చు, నీ చుట్టూ ఉన్న వారు నీకు వ్యతిరేకులుగా తయారై ఉండొచ్చు, లేనిపోని ప్రతికూలమైన మాటలు నీ పైన కల్పించి నీ హృదయాన్ని బాధ పెడుతుండొచ్చు, నిన్ను తొందర పెడుతుండొచ్చు, నీ జీవితాన్ని వెనక్కి లాగేటువంటి సాతాను యొక్క శక్తులు నిన్ను వెనక్కి లాగుతూ ఉండొచ్చు. ఎంతటి సాతానుని ఉరిలో నీవు ఉన్నా నీవు దేవుని వైపుకు తిరిగి ప్రభువాని నువ్వు మొరపెట్టి ప్రభువాని నువ్వు సహాయం అర్థిస్తే దేవుడు తన సమాధానాన్ని పంపుతాడు, దేవుడు తన నెమ్మదిని పంపుతాడు. సమాధానము కలిగి ఉండడము చాలా సింపుల్. నీతో దేవుడు ఉంటే, నీవు దేవునితో ఉంటే, నీవు దేవుడు కలిసి జీవిస్తే. అదే దేవునితో నీవు లేకపోతే నీ జీవితంలో సాతాను చెడుగుడాడతాడు, నీ కుటుంబంలో సాతానుడు బీటలు పీకుతాడు. ఎండిపోయిన నీటి మీదకి వర్షము కుమ్మరించబడుతున్నట్టుగా, ఆ కుమ్మరించబడిన వర్షము ఆ భూమిలో ఎండిపోయినట్టుగా దేవుడు ఎన్నిసార్లు సమాధానపు ద్వారములు నీ జీవితంలోకి తెరిచినా నీ జీవితంలో నీ హృదయం ఒకవేళ పర్రెలు చీరింటే, బీటలు బారింటే ఆ సమాధానము నీలో నిలిచి ఉండదు. సమాధాన పాత్రుడు ఆ ఇంటిలో ఉంటేనే ఆ ఇంటికి సమాధానం. నీవు సమాధాన పాత్రమైన హృదయాన్ని కలిగి ఉంటేనే నీ హృదయానికి సమాధానం. నా ప్రియులారా, ఈ రాత్రి దేవుని సన్నిధికి వచ్చాం. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నీకు సమాధానము కలుగునుగాక. నీ హృదయానికి, నీ కుటుంబానికి సమాధానము కలుగునుగాక అని ప్రభు చెప్తున్నాడు. అయితే ఆ సమాధానము నిలుపుకునేదానికి నీవు సిద్ధపడ్డావా? ఆ సమాధానాన్ని ఇక్కడి నుండి నీ ఇంటికి తీసుకుని వెళ్ళేదానికి నీవు సిద్ధపడి వచ్చావా? ఆ సమాధానముతో నీ హృదయాన్ని నింపుకోవడానికి నువ్వు ఇష్టము కలిగి దేవుని వైపుకు తిరిగితే ఈ రాత్రి నీ గుండెను నిండి పొరలి ప్రవహింపచేస్తాడు సమాధానము చేత. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు ఇప్పటికిప్పుడు సమాధానాన్ని ఎలా ఇస్తాడంటే, God can give at any time. ఏ సమయంలోనైనా ఆయన నీకు సమాధానాన్ని ఇవ్వగలడు. Because he is the Prince of Peace. ఆయన సమాధానమునకు అధిపతి. ఆయన ఎక్కడుంటే అక్కడ సమాధానము పాలిస్తుంది. ఆయన ఎక్కడుంటే అక్కడ సమాధానము విస్తరిస్తుంది. ఆయన ఎక్కడుంటే అక్కడ సమాధానము నాట్యమాడుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ హృదయము సంతోషముతో పొంగాలన్నా, నీ కుటుంబము సంతోషముతో నాట్యమాడాలన్నా, నీవు నీ ఇంటి వారు పరవశించి సమాధానములో వర్ధిల్లాలన్నా, ఇదిగో ఆ సమాధానాన్ని ఇచ్చేవాడు దేవుడే. ఆ సమాధానం ఇచ్చే దేవుని వైపుకు నీవు తిరుగు, నిన్ను నీ ఇంటిని దేవుడు సమాధానముతో నింపుతాడు. ఇట్టి కృప ధన్యత దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.